Hi viewers, welcome to our YouTube channel. చూడండి, కామర్సు బీకామ్ కావచ్చు, ఎంకామ్ కావచ్చు, ఎంబీఏ ఫైనాన్స్ కావచ్చు. ఒకవేళ మీరు హైలీ క్వాలిఫైడ్ అంటే సిఏ, ఐసిడబ్ల్యూఏ, దాన్నే సిఎంఏ అని అంటున్నారు ఇప్పుడు, లేదా కంపెనీ సెక్రటరీ సిఎస్ క్వాలిఫికేషన్ కనుక ఉన్నట్లయితే రోజు రోజుకి అకౌంటెన్సీకి సంబంధించి అకౌంట్స్ జాబ్స్ పెరుగుతూ ఉన్నవి. కాబట్టి central government, local government, especially central government ఒక చక్కటి అవకాశాన్ని తీసుకొచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా చేసినట్లయితే మీ లైఫ్ సాఫీగా సాగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒడిసి పట్టండి వచ్చిన అవకాశాలని. అందుకోసం మీరు చేయాల్సిందల్లా ఒక్కటే పని, సిలబస్ ప్రకారం ప్రిపేర్ అవ్వడమే, మాక్ టెస్ట్లు ప్రాక్టీస్ చేయడమే. కాబట్టి కొద్దిగా జనరల్ స్టడీసు, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ కామర్స్ సబ్జెక్టును ఇంప్రూవ్ చేసుకోండి. All the best.